మాజీ ఉపరాష్ట్రపతి venkayya naidu గారండి. చాలా మంచి నాయకుడు ఆయన, పర్ఫెక్ట్ నాయకుడు. ఆయన మీద ఎటువంటి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎటువంటి మచ్చ లేదు, ఎటువంటి అవినీతి ముద్ర కూడా లేదు. మంచి వాయిస్, వాగ్దాటి ఉన్నటువంటి నాయకుడు. అతను మొన్న ఒక సందర్భంలో ఒక చిన్న మీటింగులో, చిన్న మీటింగే కదా, ఒక పెద్ద మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని విలువైన మాటలు ఆయన చెప్పుకొచ్చాడు. అతను ఏమంటాడంటే, నేను నెల్లూరు జిల్లాలో ఒక చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగాను. మా తాత మా పొలంలో వెళ్ళి పనులు చేస్తూ ఉంటే నేను గట్టు మీద నిలబడి చూసేవాడిని. మా తాతకి అది నచ్చేది కాదు. గట్టు దగ్గర నాట్లు వేయి మాతో పాటు అనేవాడు. సరే అని మా తాతకి చేసి నేను నాట్లు వేయటం మొదలుపెట్టాను. ఆ విధంగా అలాగ వ్యవసాయ పనులు బాగా అలవాటు చేసుకున్నాను. దాంట్లోనే కష్టం అంటే ఏంటో, కష్టజీవులు జీవన స్థితిగతులు ఏంటో ఇవన్నీ నేర్చుకుని సమాజ హితం మీద, సమాజం మీద ఒక విధమైనటువంటి ప్రేమ నాకు పుట్టింది. ఆ ప్రేమే ఈరోజు ప్రజాసేవలో ప్రజలకు అంకితమైన నా జీవితం ఈ స్థాయికి తీసుకొచ్చింది అని చెప్పేసి అన్నాడు. అనేసి ఆయన ఇంకో మాట ఏమన్నాడంటే, నేటి తరం రాజకీయ నాయకుల్లో ఈ సమాజహితం కోరేవారు, ప్రజల బాగోగులను కోరేవారు ఎవరు కనపట్టలేదు. నాయకుడికి ఉండవలసిన లక్షణం ఏంటి అంటే సహనం ఉండాలి, ఓర్పు ఉండాలి. ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా, ఎన్ని మన మీద వచ్చి పడినా, కొండొచ్చి మీద పడిపోయినా తట్టుకునే శక్తి, ఆ సహనం, కొండంత ఓర్పు మనలో ఉండాలి. భయపడిపోకూడదు, ఆత్మస్థైర్యం ఉండాలి. ఇవన్నీ ఉన్నవాడే నిజమైన నాయకుడు. అతనికే ప్రజల మీద మమకారం ఉన్నట్టు, ప్రజాహితం అతనే కోరుకున్నట్టు మనం అంచనా వేయచ్చు. అందులో నాకు నచ్చింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్లో ఈ లక్షణాలు ఉన్నాయని చెప్పేసి venkayya naidu నోట, ఒక అద్భుతమైన వ్యక్తి నోట ఒక అద్భుతమైన మాట, ఒక అద్భుతమైన వ్యక్తి గురించి. నిజంగా నాకేమనిపించిందంటే, ఇతను చెప్పింది నేను నిజంగా వింటున్నానా అని మళ్ళీ రెండోసారి రిపీట్ చేసుకున్నాను. ఇందులో వాస్తవా, ఇతను చెప్పాడా లేదా అని చెప్పేసి. ఎందుకు అంత నేను రియలైజ్ అవ్వలేదంటే, venkayya naidu గారు సాధారణంగా ఎవరిని పొగడు, నాకు తెలిసిండి ఎవరిని పొగడు, ఒక వాజ్పేయిని ఒక్కడిని పొగుడుకునేవాడు అతను. అప్పుడప్పుడు అద్వానీ మాట ఎత్తుకునేవాడు అంతేగాని ఎప్పుడు కూడా. అయితే ఒక్కసారి మాత్రం పద్మవిభూషణ్ అవార్డు తీసుకున్న సమయంలో చిరంజీవి గారి సినిమాల గురించి రెండు ముక్కలు మాట్లాడాడు. ఎక్కువసేపు కాదు, జస్ట్ రెండే రెండు ముక్కలు. ఏదో నేను ఎప్పుడో ఒకసారి ఏదో స్వయం కృషి అనే సినిమా చూశాను, అద్భుతమైన నటన చూపెట్టాడు అని ఏదో రెండు ముక్కలు మాట్లాడి అక్కడితో ఆయన ప్రసంగాన్ని ముగించేసాడు తప్పితే ఊరికే పొగండు అతను.
venkayya naidu గారికి ఎవరికి డప్పు కొట్టడం, కొట్టే అవసరం ఆయనకి లేదు. భారతీయ జనతా పార్టీలో నెంబర్ 3 స్థానంలో ఉన్నప్పుడే ఇతనికంటే పైన ఉన్నటువంటి అద్వానీని కావచ్చు, నరేంద్ర మోడీని కావచ్చు, వాజ్పేయిని కావచ్చు, ఊరికి ఎప్పుడు పొగలేదు. వాళ్ళకి ఎప్పుడు డప్పు కొట్టలేదు, వాళ్ళకి వెనకాలండి బాజా భయంత్రీలు ఏమీ చేయలేదు. పర్ఫెక్ట్, ఉన్నది ఉన్నట్టు మాట్లాడటం, వెళ్ళిపోవటం. అందుకే రాజకీయంగా ఆయన అంత ఎత్తుకు ఎదిగాడు. తెలుసో లేదో, ఇతను భారతీయ జనతా పార్టీలో ఉన్నా కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు కూడా ఇతన్ని వ్యతిరేకించే సాహసం చేయలేకపోయారు. టీడీపీ వాళ్ళు కూడా ఎవరు వ్యతిరేకించలేకపోయారు, వైసీపీ వాళ్ళు కూడా ఎవరు వ్యతిరేకించలేరు. వ్యతిరేకించినాక ఈయన దగ్గర ఆ వ్యతిరేకించదగ్గ అంశం అంటూ ఏది ఉండదు. ఇటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్కి సర్టిఫికేట్ ఇవ్వడం అంటే not a joke. ఇదే చిన్న విషయం కాదు, చాలా ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఎందువల్లంటే సినిమా నటుడుగా మీకు ముందే చెప్పాను నేను, పవన్ కళ్యాణ్ గారిని నేను సినిమాలు నాకు నచ్చవు, ఆయన సినిమా నచ్చవు కాదు, సారీ, ఆయన సినిమాలు నేను చూడలేదు అసలు. ఏదో రెండే రెండు సినిమాలు చూశాను, katam rayudu, attharinitiki daredee, రెండే రెండు సినిమా. అందులో ఒక విషయం చెప్పినా మీకు, అత్తారింటి దారేది సినిమా నాకు అసలు నచ్చలేదు. అది సూపర్ డూపర్ హిట్ అనుకున్నారా, నాకు ఏమీ నచ్చలేదు ఆ సినిమా. katam rayudu ఏదో అక్కడక్కడ కామెడీ ఉంటుంది, ఆ బ్రహ్మానందం కామెడీ ఏమి ఉంటాయి కాబట్టి కొద్దిగా నచ్చింది అంతేగాని ఇది సినిమా అసలు నచ్చలేదు. అసలు నాకు అసలు పవన్ కళ్యాణ్ ఏంటి, రాజకీయాల్లోకి రావటం ఏంటి, ఆయన స్పీచ్లు ఏంటి, ఆయన వ్యవహారాలు ఏంటి, నగ్గేసి సినిమాలకు పోతాడు, అతను పట్టుకుని జనం ఎలాంటి ఏంటి అనుకున్నాను. కానీ అతనిలో ఇంత సమాజ హితం ఉంది, అతనిలో ప్రజలంటే ఇంత మమకారం ఉంది, అతనిలో ఇంత కసి ఉంది ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే విషయం నాకు అతను ఉప ముఖ్యమంత్రి అయ్యేదాకా అర్థం అవ్వలేదండి. ఇప్పుడు నాకే కాదు, నా బోటు వాళ్ళకి అందరికీ అర్థం అవటంతో పాటు వెంకయ్య నాయుడికి కూడా అర్థమైంది. ఆయన చాలా ఓపెన్గా చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారిలో ఈ లక్షణాలు ఉన్నాయి, ఓర్పు ఉంది, సహనం ఉంది, ధైర్యం ఉంది, ఆత్మవిశ్వాసం ఉంది, ఇతని మీద వచ్చే ప్రతి సమస్యని కూడా అతనే పరిష్కరించుకోగలుగుతాడు, ఆటుకి దాటుకి తట్టుకుని నిలబడ్డాడు, అందుకే ఈ రోజున రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన నగ్గిన ప్రాంతానికి మంచి సేవలు అందిస్తున్నాడు అని చెప్పేసి ఆయన సర్టిఫికేట్ ఇవ్వటం అనేది ఒక రకంగా చెప్పాలంటే pithapuram ప్రజలకు మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా గర్వకారణమే ఒక నాయకుడి గురించి ఈ అద్వానీ గారు ఇంత గొప్పగా చెప్పడం అనేది, అది కూడా ఈ పవన్ కళ్యాణ్ గురించి చెప్పడం అనేది మనం చాలా ఆనందదగ్గ విషయం. ఇంకేదంటే నన్ను మీరు అబ్జర్వ్ చేశారో లేదో చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, సినిమా నటుడుగా అతనంటే నాకు ఎటువంటి ఎఫెక్షన్ లేకపోయినా రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను అనుక్షణం అతన్ని డీప్గా అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నాను. అతను ప్రతి మూమెంటు, ప్రతి స్పీచ్, అతను ఏం చేస్తాడు, ఏం చేయబోతున్నాడు, సినిమాలకు వెళ్ళిపోతాడు అనుకున్నా కదా, వెళ్తున్నాడా లేదా, ప్రజాసేవకు ఎంతవరకు చేస్తున్నాడని చెప్పి అతని మీద ఒక అబ్జర్వేషన్ పెట్టుకున్నాను. నేను నా టీంని కూడా అక్కడ పెట్టాను.
pavan kalyan అబ్జర్వ్ చేస్తూనే పవన్ కళ్యాణ్ గారి గురించి జనం ఏమంటున్నారు, సామాన్య జనం ఏమనుకుంటున్నారు, పెద్దోళ్ళు ఏమంటున్నారు అనేది కూడా నేను ఒక విధమైన వాకు అతని మీద చేసుకుంటూ వస్తున్నాను. నిత్యం అదే పని మీద ఉంటున్నాను. నేను ఒక రీసెర్చ్ చేస్తూనే ఉన్నాను. మొన్న మీకు చెప్పాను, pithapuram లో ఒక వృద్ధురాలు ఏమైందనేది కూడా మీకు చెప్పాను. ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడాను, ఆమె మా కళ్ళలో ఆనందం చూశాను. అలాగే ఇప్పుడు స్వాతంత్ర సమరయోధుల గురించి దగ్గర కూడా వెళ్ళాను. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం గురించి ఏంటి, ఆ స్వాతంత్ర సమరయోధులు ఏం చెప్పారనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇలా చూసుకుంటే రాజకీయ రంగంలో పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి రోజు రోజుకి మెరుగుపడిపోతూ ఉన్నారు. రోజు రోజుకి ప్రశంసలు అందుకుంటూనే ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఇతను ప్రశంసలు అందుకుంటున్నారు. ఇది నాకు అర్థమైంది ఇప్పుడు దాకా. Right, thank you.